Welcome to Suman TV. నేను మీ సుమంటి వినాగ్. జే అనే లెటర్ కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. అండ్ దానితో పాటు మీ పేరులో పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. అంటే పవర్ ఆఫ్ న్యూమరాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఆ పేరు బలం అనేది పాజిటివ్లో ఉందా నెగిటివ్లో ఉందా అనేది కూడా మీరు through WhatsApp me name, date of birth పంపిస్తే కూడా దాని ప్రకారం కూడా చెప్తారు. ఆ విధంగానే సరే మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. So coming to subject. Hello sir.
Hello నాన్న.
జే అనే లెటర్కి 2025లో అది కూడా ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
నాన్న, జేకి సంఖ్యాబలం 1. 1 అంటే సూర్య భగవానుడు. So J is a most powerful letter after A. So ఏకి ఎంత పవర్ ఉందో అంత పవర్ జేకు ఉంటుంది. సో జేతో అంటే జే అంటే జయం. సో జే అనేది మకుటం లేని మహారాణి, మహారాజు లెటర్. జయలలిత కావచ్చు, జయప్రద కావచ్చు, జయసుధ కావచ్చు, జయలలిత కావచ్చు, వెరీ వెరీ పవర్ఫుల్. జగన్ గారు కావచ్చు. సో జేలో ఏమంటే తొందరగా పైకి తీసుకొని వస్తుంది. సో వీళ్ళు ఎలా ఉంటారంటే పట్టుదల ఎక్కువ, గెలుపు ఓటముల్ని సమానంగా తీసుకుంటారు జే వాళ్ళు. గెలుపు వచ్చిందని పొంగిపోరు, ఓటమి వచ్చిందని బాధపడతా ఉండరు. They take both as same. గెలుపు వచ్చినా ఓటమి వచ్చినా తీసుకొని ముందుకెళ్ళడమే వీళ్ళ పని జే వాళ్ళకి. సో జేకేమంటే క్రమశిక్షణ, పట్టుదల, మొండి ధైర్యం వీళ్ళ ఆస్తి. సో వీళ్ళు బిజినెస్ రంగంలో ఉన్న, సినిమా రంగంలో ఉన్న, పాలిటిక్స్లో ఉన్న, కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వీళ్ళు నంబర్ 1గా ఉంటారు. అంటే వీళ్ళకి నంబర్ 2, నంబర్ 3 వద్దు, నంబర్ 1 ప్లేస్లో లైఫ్ టైం ఉండాలి. So J always will remain like a star number. Family man అబ్బాయి అయితే, అమ్మాయి అయితే ఫ్యామిలీ ఉమెన్. భర్తకి చాలా గౌరవం అమ్మాయి అయితే, భర్త అయితే భార్యని చాలా గౌరవంగా ప్రేమగా చూసుకుంటారు. సో జే లెటర్ వాళ్ళు కానీ పార్ట్నర్గా వస్తే హ్యాపీగా చేసుకోవచ్చు, అమ్మాయి కానీ అబ్బాయి అయినా. So they'll be loyal to the partner. బిజినెస్లో డబ్బుల్ని ఎలా మల్టిప్లై చేయాలో వీళ్ళకి ఆ టెక్నిక్స్, రిస్క్లు తీసుకుంటారు. చాలామంది రిస్క్ అంటే మాకొద్దు, జే వాళ్ళు they are ready to take any risk. And ఒక స్టేజ్ వచ్చాక పడిపోకుండా ఉండి ఇంకా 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 ఎక్కువ కష్టపడతారు. మనీ మల్టిప్లికేషన్ అనేది జే లెటర్ వాళ్ళకి చాలా బాగా తెలుసు. They can earn lot of money, they have very good heart. వాళ్ళు నమ్ముకున్న వాళ్ళని వదలరు, వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి ఎలాంటి టైంలో కూడా హెల్ప్ చేస్తారో, ఆదుకుంటారు.
ఎలా అండి మార్చి నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది వాళ్ళకి?
సో మార్చ్ అంటే మూడో నెల.
జే అంటే 1, 1 3 మంచి ఫ్రెండ్స్. ఎన్టీ రామారావు గారు birth number 1, డిస్ number 3. So 1 3 ఎలా ఉంటుందంటే మార్చ్లో అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి. And even April will be very good. So March, April, May 3 నెలలు కూడా చాలా మంచి స్వింగ్లో కొత్త కొత్త పనులతో, సో ఆటంకాలు లేకుండా ముందుకెళ్ళినప్పుడు జూన్ 1 వీళ్ళకి, జూన్ అంటే 6వ నెల, జే అంటే 1, 1కి 6 పడదు. మళ్ళీ జూలై అద్భుతంగా ఉంటుంది, ఆగస్టు బాగుంటుంది, సెప్టెంబర్ బాగుంటుంది, అక్టోబర్లో మళ్ళీ అడ్డంకులు వస్తాయి. సో ఒక జూన్, ఒక అక్టోబర్ జే లెటర్ వాళ్ళు జాగ్రత్తగా ఉంటే rest of the months November, December, మళ్ళా జనవరి, మళ్ళా ఫిబ్రవరి, మళ్ళా మార్చ్ 2026 వరకు కూడా వీళ్ళు పట్టిందల్లా బంగారుగా ఉంటుంది. జే వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ కూడా గెలిచేది ఉంటుంది. బట్ జే లెటర్ పేరులో ఉండి 12 నంబర్, 13 నంబర్, చాలామంది అంటున్నారు మీరు పలానా లెటర్ గురించి బాగా చెప్పారు సార్, మరి నా లైఫ్ అలా లేదే అంటే, ఇలా 12 number, 13 number, 16 number, 18 number, 27, 31, 33 ఉన్న వాళ్ళకి ఇవి పనులు జరగవు. కాళ్ళు కట్టేసినట్టు, చేతులు కట్టేసినట్టు ఉంటుంది.
<laughs>
పేరులో నంబర్స్ బాగున్న వాళ్ళు నేను చెప్పేది అంటే పాజిటివ్ జే గురించి చెప్తున్నాను. నెగిటివ్ జే ఉన్నప్పుడు పనులు ఆటంకాలు వస్తాయి. మంచి ఇప్పుడు 2025 అంటే 9, జే అంటే 1, ఆది అంత కలయిక.
అవును.
సో జే వాళ్ళకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2025లో 2లో పుట్టిన వాళ్ళకి అప్స్ డౌన్స్ ఉంటాయి, 4లో పుట్టిన వాళ్ళకి అప్స్ డౌన్స్ ఉంటాయి, 8 వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, 1 వాళ్ళకి, 5 వాళ్ళకి, 7 వాళ్ళకి, 9 వాళ్ళకి ఈ 2025 అంతా అద్భుతంగా ఉండబోతుంది. పర్టికులర్గా ఈ 2, 11, 20, 29, 4, 13, 20, 31, 8, 7, 20 unexpected accidents, health problems, unexpected deaths అవుతుంటాయి. 2025 అంటే 9, 9 అనేది కుజుడు చాలా ఫెరోషియస్. మనం బాగా దండం పెట్టుకుని పోతుంటేనే దీవిస్తాడనమాట. మనం కానీ వాళ్ళని ఎదిరించినట్టు బిహేవ్ చేస్తే it will cause earthquakes, accidents, fire, tsunamis, రకరకాలు అన్నీ అన్ఎక్స్పెక్టెడ్ అన్నీ 2025లో జరుగుతాయి. సో ఈ జే లెటర్ వాళ్ళకి మాత్రం ఇబ్బందులు లేవు. రాంగ్ నంబర్స్ ఉన్నాయో చెక్ చేసుకొని పేరులో రాంగ్ నంబర్స్ లేని వాళ్ళు ధన్యులు. అండ్ జే లెటర్ వాళ్ళకి yellow colour, blue colour lucky colours. వీళ్ళకి గ్రీన్ అండ్ బ్లాక్ వద్దు. ఇంపార్టెంట్ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి, గ్రీన్ బ్లాక్ వేసుకుంటే ఇంటర్వ్యూలో మన ఇబ్బంది అయిపోతుంది.
Yes.
Yellow colour, blue colour, ash colour వేసుకోండి. తర్వాత 6, 15, 24లో ముఖ్యమైన పనులు చేయకూడదు. ఒక కెంపు మోర్ దెన్ 3 క్యారెట్స్ సిల్వర్లో మెడలో డాలర్లో వేసుకుంటే కెంపు అసలు జే వాళ్ళ పవర్ మ్యాగ్నిఫై అయిపోతుంటుంది. సో లక్కీ స్టోన్ ఎలా అంటే మనకు పవర్నిచ్చేది లక్కీ స్టోన్. మన బాడీలో ఉన్న నెగిటివ్ థింకింగ్, నేను చేయలేను, ఈ స్టోన్ వేసుకుంటే నువ్వు చేయగలవు, విజయం సాధిస్తావనే ధైర్యాన్ని ఇచ్చేది లక్కీ స్టోన్. అండ్ జే వాళ్ళకి ఆదివారం పూట వాళ్ళు ఏ పనులు మొదలుపెట్టినా సూర్య నమస్కారాలు చేసుకున్నా వాళ్ళ శక్తి పదింతలు పెరుగుతుంది. జే వాళ్ళకి 2025లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ముందుకెళ్ళేలాగా సూర్య భగవాను దీవెనలు చాలా బాగా ఉపయోగపడతాయి. వీలైతే ఆదివారం ఒక ఇద్దరికి అన్నదానం చేసినా కూడా వాళ్ళ శక్తి పదింతలు పెరుగుతుంది.
Yes, fantastic. And anyways, thank you అండి. Thank you so much doctor Khironn Nehuru గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 0688 88, 8688 0688 88, 8688157777, 8688157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% మంచి సక్సెస్ని ఇస్తుంది. More than 41 lakhs successful clients ఉన్నారు. నేను 2003లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. 2004 పీరియడ్లో తమన్నా TAMANNAAH, Aamir Khan AAMIRKHN, Ishq cinema ముందు నితిన్కి, 10వ క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, 10వ క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో 2వ క్లాస్లో 3వ క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ATLI ఉంటే ATLEE మురుగదాస్కి, బోయపాటి సీను గారికి 2006లో 18 ఏళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను 5 ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు 18 క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు 50 ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. ది బెస్ట్ని కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, MBB.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.